హాయ్ ఫ్రెండ్స్, ఎస్ ట్యూబ్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో ఎస్ఎస్సి మెమో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో తెలుసుకున్నాం. మరి ఈ వీడియోలో ఒక driving licence కానీ rc కానీ పోయినట్లయితే మళ్ళీ దాన్ని ఎలా తెచ్చుకోవాలో చూద్దాం. దానికంటే ముందు మీరు నా లేటెస్ట్ అప్డేట్ పొందాలంటే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేయండి. ఓకేనా? ఫస్ట్ మీరు rta m wallet అనే ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? R T A M wallet. Okay, down చేసుకున్న తర్వాత ఫస్ట్ మీకు స్క్రీన్ ఇలా ఓపెన్ అవుతుంది, చూపిస్తాను. ఓకే, ఇలా ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ మీరు కొత్తగా వచ్చినట్లయితే ఇక్కడ రిజిస్టర్ చేసుకోవాలి. లే రిజిస్టర్ చేసుకోండి. ఇక్కడ మీ name, email address, phone number ఇచ్చేసి రిజిస్టర్ ప్రెస్ చేయగానే మీకు రిజిస్టర్ అయిపోతుంది. లేదా మీకు ఆల్రెడీ రిజిస్టర్ ఐడి ఉన్నట్లయితే సైన్ ప్రెస్ చేసేసి ఇక్కడ మీ మొబైల్ నెంబరు, మీ ఓటీపీ ఇచ్చేసేయండి. నాకు ఓటీపీ ఆల్రెడీ ఉంది కాబట్టి నేను ఓటీపీ ఇచ్చేస్తున్నా. ఒక నిమిషం. Two zero four nine six seven two zero four nine six seven two zero four nine six seven O T P. ఒకవేళ మీ దగ్గర ఓటీపీ లేకపోతే రీసెంట్ ఓటీపీ అని ప్రెస్ చేయండి, మీకు ఓటీపీ వెంటనే వచ్చేస్తుంది. నాకు అక్కడ ఓటీపీ ఉంది కాబట్టి నేను సబ్మిట్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. ఓకే, ఇది ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిన తర్వాత కింద యాడ్ న్యూ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేయండి. యాడ్ న్యూ ప్రెస్ చేసి సపోజ్ మీకు rc కావాలనుకుంటే మీ registration number and last chassis number ఉంటుంది కదా, ఇందులో లాస్ట్ ఫైవ్ డేస్ని ఎంటర్ చేసేసి గెట్ అని కొట్టగానే మీకు rc వచ్చేస్తుంది. నెక్స్ట్ మీకు driving licence కావాలనుకుంటే driving licence number, date of birth కొట్టంగానే మీకు కింద డిస్టిక్ అడుగుతుంది. ఆర్టీఏ ఏ డిస్టిక్ వస్తుందో ఆ డిస్టిక్ ఇచ్చేసేయండి. పెద్దపల్లి ఇచ్చేస్తున్నాను ఫర్ ఎగ్జాంపుల్. ఇలా ఇచ్చేసిన తర్వాత సపోజ్ ఏదైనా licence నెంబర్ ఇచ్చేసేయండి. ఇచ్చేసి గెట్ అండ్ ప్రెస్ చేసి మీకు licence అనేది వస్తుంది. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే కింద సబ్స్క్రైబ్ అని క్లిక్ చేసి ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోస్ని షేర్ చేసి మీ కామెంట్లను.